దేవుని అవసరం పెద్ద లేదనిపిస్తుందా? టైటానిక్ షిప్ గుర్తుందా మీకు? కొన్ని వందల సార్లు చెప్పుంటాను అన్నమాట మీకు నేను. ఈ సందర్భంగా మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నా. అసలు టైటానిక్ అనే పదానికి అర్థమే మునగదు అని పెట్టారు. దాని పేరే అన్సింకబుల్ అంట. వాళ్ళు పెట్టుకోవడం, the very meaning of the word is unsinkable అంటే ఇది మట్టికి మునగదని. మా గోదావరి జిల్లాలో కొబ్బరి డొప్ప డోలు చేసి అందులో కూర్చొని రొయ్యలు పట్టుకొచ్చి సాయంత్రానికి వెయ్యి రూపాయలు మెత్తడాడు. కొబ్బరి చెట్టు పడిపోతే ఒక కాయ కూడా కాపితే వేస్ట్ తగలెట్టేద్దామంటే దాన్ని కుదురుగా కూర్చొని పొద్దున సాయంత్రం చిల్లా అలాగా ఒక బాడి చెట్టుకుని ఎదుర్కొని కెలికేసి మధ్యలో మనిషి కూర్చుని ఏర్పాటు చేసుకుంటాడు కొబ్బరి చెట్టు. అది గోదావరిలో మహామహా నాలుగైదు తాళ్ళు అవుతున్నది గోదావరిలో వేసుకుని కూర్చుని తెడ్డేసుకు వెళ్ళిపోయి రొయ్యలు చేపలు పట్టుకుని సాయంత్రానికి వెయ్యి రూపాయలు ఈజీగా చేస్తాడు. ఇది కొబ్బరి డొప్ప దాని మీద ఇరవై సంవత్సరాల నుంచి లాగేస్తానంటాడు. ఇది వేల కోట్లు సాయంత్రానికి మునిగిపోయింది. మీరు గూగుల్ చేసి చూడండి, దాని ట్రాజడీస్ ఏం తెలుస్తుంది మీకు. ఇప్పటికీ హాట్ కేకుల్లోని బేబచ్చన స్టోరీ ఏదైనా ఉంటే నిన్న మొన్న సర్వనాశం అయిపోయిన ఎయిర్ ఇండియా ఫ్లైట్ కంటే ఎక్కువ మంది సెర్చ్ చేసే సబ్జెక్ట్ టైటానిక్ ఈ రోజుకి ఇంకా. ఈ శతాబ్దపు విషాదం అని దానికి పేరు, మిలేనియం ట్రాజడీ. బావు భయంకరం దాని గురించి. రెండు వందల యాభై మంది ఇంజనీర్లు కలిసి సాధించిన అద్భుతం అంటది. అది ఇనాగ్రేట్ చేసి లాంచ్ చేసే టైంలో out of two fifty engineers ఒకడు అన్నాడు, why don't we pray and raise అన్నాడు. ఈ రెండు వందల నలభై తొమ్మిది మంది ఆడి మీద కలబడి, ప్రార్థన చేయమంటే వెంటనే దేవుడు ఏమన్నా చేశాడా? దేవుడు ప్లాన్ గీశాడా? దేవుడు డబ్బులు ఇచ్చాడా? దేవుడు వర్క్ చేశాడా? ఇది మన కష్టం, మన తెలివి, మన డబ్బు, మన ప్రయాసం. దేవుడు అంట అర్మాయి చదువుకున్నట్టు ఇక మూర్ఖత్వం మొదలు ఆడి మీద కలబడిపోయారంట. ఆ నోరు ఓపెన్ చేశారు, ఆన్ చేసేసారు, ఏసు రక్తం చేయం, నీళ్ళలోకి వెళ్ళిపోయింది. ఆనందాలు సంబరాలు మిన్నంటే. ఇక లోపల వ్యవహారం దేవునికి స్తోత్రం, మనం ప్రస్తావించకూడదు. హల్లెలూయా. అందరూ ఆ పార్టీలో ఉన్నారు, ఉద్యమంలో ఉన్నారు, ప్రపంచాన్ని మైమర్చిపోయారు. ఓ వెళ్ళిపోతుంది ఇది, మంచి ఉత్సాహంగా ఉన్నారు, సాధించాం, ఛేదించాం, యురేఖ ఇంకేమేమో మొత్తం నడుస్తుంది వ్యవహారం. ఎక్కడో మంచు కొండలో తుఫాను పడతామేంటి? ఒక మంచు చర్య విడికి పడటం ఏంటి? మంచు ఐస్ ఎప్పుడైనా సరే నీళ్ళలో మునగదో తేలదు, మునిగినట్టుగా తేలినట్టుగా ఉంటుంది. ఈ కెప్టెన్ కూడా సంబరాల్లో ఉద్యమంలో ఉన్నట్టు చూసుకోలేదు, అది వచ్చి గుద్దేసింది, రక్తం వేసి. అది ఎక్కడో పర్వతాల్లో మంచు కొండలో తుఫాను పుట్టడం ఏంటి, ఒక మంచి చర్య విడిగి పడిపోవటం ఏంటి, ఇది వెళ్ళి దాన్ని గుద్దేయటం ఏంటి, మొత్తం సజీవ సమాధి అయిపోవటం అంటే రెక్క డొక్క ముచ్చుకొని లైఫ్ బోట్లు వేసుకొని ఎంతమంది బతికారో మరి దేవుని స్తోత్రం నాకు తెలియదు. ఎందుకు చెప్పాను?
వాడు క్రొవ్విన వాడై దేవుని విడిచెను.
అలా ఇది మన కష్టం సార్, మనం చదువుకున్నాం సార్. దేవుడు ఎగ్జామ్ రాశాడా, దేవుడు ర్యాంక్ తెచ్చాడా, దేవుడు జాబ్ చేశాడా, ఇది మనది సార్. తప్పు నా అన్నట్లు దేవుని సన్నిధికి మానకూడదురా అని ఒకటి చెప్తుంటే, మీకేంటి సార్ చెప్తారు, రెక్కడది కానీ డొక్కడది ఇక్కడ అన్నాడు సీరియస్గా. ఏంటంట, ఈ డొక్క ఆడాలి కాబట్టి నేను అన్నాను, మరి ఆ రెక్క ఆడాలంటే ఏజ్లో బంధించేస్తాడరా, వద్దు నాన్న అలా చేయకురా అంటే, మళ్ళీ ఇదొకటి ఉంది ఏంటంట. మరి ఎందుకు ఉండదురా, నీకు ఉద్యోగం వచ్చేప్పటికి నీకే మాటలు మారిపోతే యేసుప్రభు దగ్గర ఏముండదుట్రా? ఆదాయం పెరిగేపాటి మొత్తం ఆరాధన స్టైలే మారిపోయిందిరా.